లేటెస్ట్ అప్డేట్స్ ఎప్పటికప్పుడు పొందడానికి Studio One Plus WhatsApp channel ని ఫాలో అవ్వండి. లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.
Nandamuri Kalyan Ram హీరోగా Arjun Son Of Vyjayanthi చిత్రం ఏప్రిల్ 18న రాబోతుంది. ఈ చిత్రంలో Vijayashanti మళ్ళీ చాలా ఏళ్లకు పవర్ఫుల్ రోల్లో పోలీస్ ఆఫీసర్గా కనిపిస్తోంది. టైటిల్ రోల్ కూడా ఆమెదే. ఇక ఈ చిత్ర ట్రైలర్ కు మంచి రెస్పాన్స్ వచ్చింది. ఏప్రిల్ 18న సినిమా రిలీజ్ కాబట్టి వెంట వెంటనే ఈవెంట్లు, ప్రమోషన్ కార్యక్రమాలంటూ బిజీగా ఉన్నారు. శనివారం నాడు నిర్వహించిన Arjun Son Of Vyjayanthi pre release ఈవెంట్కు ఎన్టీఆర్ ముఖ్య అతిథిగా విచ్చేశారు. ఈ కార్యక్రమంలో Kalyan Ram మాట్లాడుతూ, 3 ఈవెంట్లలో చాలా మాట్లాడాం, ఇక ఇప్పుడు సక్సెస్ మీట్లోనే మాట్లాడదామని అనుకుంటున్నాను. మేము చాలా సినిమాల్లో నటిస్తాం, చాలా సినిమాలు చూస్తాం, కొన్ని ఫ్లాప్ అవుతాయి, ఇంకొన్ని హిట్ అవుతాయి. కానీ కొన్ని చిత్రాలు మాత్రమే మన ఇంటి వరకు వస్తాయి, మనసుని హత్తుకుని ఉంటాయి, చాలా రోజులు గుర్తు పెట్టుకునేలా ఈ చిత్రం ఉంటుంది అని అన్నారు. ఈ చిత్రం గురించి ప్రతి ఈవెంట్లో Kalyan Ram గాని Vijayashanti గాని ఒకటే మాట చెప్తున్నారు. క్లైమాక్స్ చాలా కొత్తగా ఉంటుందని, ఇదివరకు ఎక్కడా ఎప్పుడూ రాలేదని అంటున్నారు. చాలా షాకింగ్గా ఉంటుందని చెప్తున్నారు. అంతే, తల్లి కోసం ఏ కొడుకు చేయని త్యాగం చేస్తాడని అనిపిస్తుంది. మరి ఈ చిత్రంలో అది మెయిన్ పాయింట్ అని అర్థమవుతుంది. మిగతాదంతా రొటీన్ కమర్షియల్ ఫార్మాట్ సినిమా అని తెలుస్తుంది. అసలు ఈ చిత్రం మీద ఎంతవరకు సరైన బజ్ క్రియేట్ అవ్వలేదు. పోస్టర్ల నుంచి ప్రతి కంటెంట్ అవుట్డేటెడ్ అన్నట్లుగానే కనిపించింది. మరి టీం చెబుతున్న ఆ క్లైమాక్స్ పోర్షనే సినిమాను నిలబెట్టాలి. మరి ఏప్రిల్ 18న టీంకు ఎలాంటి రిజల్ట్ వస్తుందో చూడాలి. మళ్ళీ Vijayashanti కెరీర్లో మరో కర్తవ్యం రేంజ్లో పేరు వస్తుందో లేదో చూడాలి.